M news కి స్వాగతం. టిడిపి ఎన్నికల శంఖారావంలో భాగంగా మొట్టమొదటిసారి ఓటు హక్కు వినియోగించుకోబోయే యువతీ యువకులకు ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు ఆవశ్యకతను వివరిస్తూ చేపట్టిన My First Vote to C B N పేరుతో చేపట్టిన కార్యక్రమంలో భాగంగా మొదటిసారి ఓటు హక్కు వినియోగించుకునే యువతతో గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయి కృష్ణ ఆధ్వర్యంలో ఏపీ లీడర్స్ గా మరియు వారియర్స్ గా ఎంపికైన వారితో కలిసి అరండల్పేటలో ఓటు యొక్క ప్రాధాన్యతను వివరిస్తూ ఓటు వేయాలి, ఎవరికి ఓటు వేయాలి, ఎలా వేయాలి అనే అంశాలపైన మొదటిసారి ఓటు హక్కు వినియోగించుకోబోయే యువకులతో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఓటు వేసే ప్రక్రియలో ఎలాంటి మెళకువలు పాటించాలో కళ్ల కట్టినట్లు చూపుతూ ఏర్పాటు చేసిన డమ్మీ ఈవీఎంలు, వాటిలో ఉన్న బటన్లు నొక్కగానే గుర్తు పక్కనే ఎరుపు రంగులో ఉన్న లైట్ వెలుగుతూ ఓటు పడ్డట్లు శబ్దం వచ్చేలా ఏర్పాటు చేయడం, అలాగే ఓటు వేశాక వీవీప్యాట్లో కనపడి అదృశ్యమయ్యే స్లిప్ నమూనాలను యువకులతో ఓటు వేయించి పంచిపెట్టిన తీరు యువతకు వివరించారు. ఏపీ వారియర్స్ అయిన జట్టి జానకి రామయ్య, ఘంటా మౌళిక, నేపాక పద్మ తదితరులు మొదటిసారి ఓటు హక్కు వినియోగించుకోబోయే యువతను ఉద్దేశించి మాట్లాడుతూ పలు అంశాలపైన అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో యువత పాల్గొన్నారు.
అందరికీ అందరికీ నమస్కారం. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఈ రాష్ట్రంలో సుమారు నలభై ఐదు లక్షల మంది నూతనంగా తమ మొదటి ఓటు వినియోగించుకోబోయే యువతి యువకులు ఉన్న ఉన్న విషయాన్ని మనకి తెలిసిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన my first vote to C B N కార్యక్రమంలో భాగంగా ఏదైతే ఈ గుంటూరు పార్లమెంట్ పరిధిలో మానిటర్ చేస్తున్నాను నేను రావిపాటి సాయికృష్ణని నేను ఈ రోజు తెలుగుదేశం పార్టీ సందర్భ ఇచ్చిన కార్యక్రమాన్ని అమలు చేస్తూ మొట్టమొదటిసారి ఓటు హక్కు వినియోగించుకోబోయే యువతి యువకులతో ఈరోజు గుంటూరు నగరంలో ఇంటరాక్షన్ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం రేపటి నుంచి అన్ని నియోజకవర్గాలకు విస్తరి విస్తరిస్తున్నాం. ఆల్రెడీ దీనిపైన గతంలో ఒక పత్రికా సమావేశం ద్వారా తెలియజేసిన విషయం తెలిసిందే. అందులో భాగంగా ఓటు హక్కు ఎందుకు వినియోగించుకోవాలా, ఓటు ఎందుకు వెయ్యాలి, ఎవరికి వెయ్యాలి, ఎలా వెయ్యాలి, ఈ ఈ కార్యక్రమాన్ని మూడు పార్ట్లుగా డివైడ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు, జరిగిన పరిణామాలు, ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ప్రతి ఒక్కళ్ళు ఎందుకు ఓటు హక్కు వినియోగించుకోవాలనే విషయం మీద తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఓటు ఎలా వేయాలని కూడా, ఎందుకంటే మొట్టమొదటిసారి ఓటు హక్కు వినియోగించుకుపోయే యువతి యువకులు పలు అనుమానాలు, పలు ఎన్నో ఉంటాయి. వాటిని నివృత్తి చేసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. చేయాల్సిన బాధ్యత మాలాంటి యువజన విద్యార్థి నాయకులపై ఉన్న నేపథ్యంలో ఈ రోజు ఓటు హక్కు ఎలా వేయాలనే కార్యక్రమంలో భాగంగా ఒక వినూత్న రీతిలో ఈ విధంగా dummy E V Ms, this is dummy election E V M machine ఉంది. ఈ విధంగా ఈ డమ్మీ ఈవీఎం మిషన్ ద్వారా మేము పెద్ద ఎత్తున కళాశాలలకు వెళ్లి యువత విద్యార్థులు చైతన్యపరిచి ఈ విధంగా ఓటు హక్కు ప్రాముఖ్యత గురించి, ఓటు హక్కు ఎలా వినియోగించుకోవాలి దాని మీద మేము తెలియజేయబోతా ఉన్నాం. అందులో భాగంగా ఇక్కడ చూసుకుంటా ఉంటే చూడండి, ఇక్కడ అంటే my first vote C B N కార్యక్రమాన్ని నా నారా చంద్రబాబు నాయుడు పేరు పెట్టడం జరిగింది. ఏ విధంగా అయితే సైకిల్ గుర్తు పక్కన ఓటేస్తే ఈ విధంగా లైట్ వెలుగుతుంది. దాని తర్వాత అలాగే జనసేన పార్టీ పోటీ చేసే చోట జనసేన పార్టీ పైన వేస్తే గ్లాస్ గుర్తుపై ఇట్లా వెలుగుతుంది. వెంటనే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇలా వీవీప్యాట్ స్లిప్పులు కూడా ఏదైతే మనకి డిస్ప్లే కనుమరుగవుతాయో ఆ వీవీప్యాట్ స్లిప్పులు కూడా పంచుతున్నాం. ఎందుకంటే వాళ్ళకు అవగాహన కోసం సైకిల్ గుర్తుపై ఓటేస్తే మీకు ఈ విధంగా ఈ డిస్ప్లే అవుతుంది వీవీప్యాట్ లో. అలాగే జనసేన పార్టీ గ్లాస్ గుర్తుపై ఓటేస్తే ఈ విధంగా గ్లాస్ గుర్తు డిస్ప్లే అవుతుందని తెలియజేసి వాళ్ళ సవివరంగా ఒక అవగాహన కల్పించి రేపు రేపు ఎటువంటి వాళ్ళు ఆ అయోమయానికి గురి కాకుండా, ఎందుకంటే ఓటు హక్కు అనేది చాలా ఒక ఆయుధం లాంటిది. ఆ వజ్రాయుధాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆ వజ్రాయుధాన్ని ప్రజలకు తెలియజేసే విధంగా, సమాజానికి ఉపయోగపడే విధంగా ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం తెలియజేసిన బాధ్యత నేటి యువతరంపై ఉంటున్న నేపథ్యంలో వాళ్ళందరికీ ఏ విధంగా అవగాహన కల్పించాలో కూడా దీనిపైన మేము పెద్ద ఎత్తున అవగాహన కల్పి కల్పించబోతా ఉన్నాం. తప్పకుండా ఈ రానున్న రోజుల్లో ప్రతి ఒక్క మొట్టమొదటిసారి ఓటు హక్కు వినియోగించే యువతి యువకులు, విద్యార్థి ఓట్లు మురిగిపోకుండా, అవి కనుమరుగవకుండా వారు కాపాడాల్సిన బాధ్యత కూడా మా పైన ఉన్న నేపథ్యంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం.
First vote for C B N ఈ క్యాంపెయిన్ ద్వారా ఇప్పుడు ఫస్ట్ టైం ఓటు నమోదు చేసుకున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అసలు ఓటు యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఓటు యొక్క పవర్ ఏంటి, ఆ ఓటు శక్తిని వాళ్ళకి తెలియజేస్తూ ఆ ఓటు వేసి వాళ్ళు ప్రభుత్వాన్ని మార్చుకోవడం వల్ల వాళ్ళకి జరిగే లబ్ధుల్ని తెలియజేస్తూ అండ్ వాళ్ళ ఫ్యూచర్ బ్రైట్ గా ఉండాలి, వాళ్ళ కెరీర్ సక్సెస్ఫుల్ గా ఉండాలి అంటే కనుక వాళ్ళ ఓటు ఎంత ప్రభావం చూపిస్తుందో దాని గురించి తెలియజేస్తూ అసలు ఓటు ఎలా వేయాలి, ఎందుకు వేయాలి, మార్పు కావాలంటే ఎవరికి వేయాలి అన్న దాని గురించి వాళ్ళకి అవగాహన తెలుస్తూ ప్రతి విద్యార్థికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది చేరేలాగా ఈ క్యాంపెయిన్ అనేది మేము చేయడం జరుగుతుంది.
ఇది ఈవీఎం అన్నమాట, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్. గతంలో ఏంటంటే బ్యాలెట్ బాక్స్ ఉండేవి. తర్వాత సాంకేతిక పరిజ్ఞానం పరిజ్ఞానం డెవలప్ అయిన తర్వాత ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ వచ్చింది. This is a dummy E V M. అంటే మీకు అవగాహన తెలిపడానికి మేము తెలుగు యువతగా మేము చేయించిన ఈవీఎం డమ్మీస్. అందులో భాగంగా ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే రెండు యూనిట్లు, ఈవీఎం అనేది రెండు పాయింట్లు ఉంటాయి, మూడు ఉంటాయి. ఒకటి వాళ్ళు ఎవరైతే ఎలక్షన్ ఆఫీసర్ దగ్గర కంట్రోల్ యూనిట్ ఉంటుంది. మనం మనకి సీక్రెట్ గా ఇది బహిరంగంగా ఉండదు, మీరు పర్సనల్ గా ఓటు వినియోగించుకోవడానికి ఇట్లా సీక్రెట్ గా ఉంటుంది. ఈ డమ్మీ ఈవీఎం ఇది ఒరిజినల్ ఈవీఎం దగ్గరికి వెళ్ళగానే ఇట్లాగే ఇక్కడ వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ అభ్యర్థులు. ఇక్కడ మనం my first vote C B N కార్యక్రమం ఉన్నాం కాబట్టి ఇక్కడ ఓన్లీ తెలుగుదేశం పార్టీ, మనతో టైఅప్ అయిన జనసేన పార్టీకి సంబంధించిన వా పార్టీ పేరు గుర్తు ఇక్కడ ఉదహరించడం జరిగింది. ఈ రెండు కూడా ఉండవు, ఒకటే ఉంటది. ఎక్కడ తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుందో అక్కడ సైకిల్ గుర్తు ఉంటుంది, ఎక్కడ జనసేన పార్టీ పోటీ చేస్తుందో అక్కడ సైకిల్ గుర్తు ఉండదు, గ్లాస్ గుర్తు ఉంటుంది. కాబట్టి ఇక ఎట్లా వేయాలనేది మీకు చెప్తున్నాను, ఒకసారి పట్టుకోండి చూడండి.
చూడండి, ఇక్కడ ఇక్కడ చూసుకుంటే ఈ గుర్తు పక్కనే మనకి సీరియల్ నెంబరు, అభ్యర్థి పేరు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి. ఇక మనం మన ఫస్ట్ ఓటు నారా చంద్రబాబు నాయుడు గారికి అని చెప్తున్నాం కాబట్టి సరే ఇది తీసుకుందాం. ఉదాహరణకి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అని ఉంది, my first vote C B N కాబట్టి చూడండి నారా చంద్రబాబు నాయుడు గారి అనే పేరు దగ్గర ఈ విధంగా సైకిల్ గుర్తు ఉంటుంది. సైకిల్ గుర్తు పక్కన మన ఈ సౌండ్ వచ్చిన వెంటనే మన పక్కనే వీవీప్యాట్ ఉంటుంది. వీవీప్యాట్ స్లిప్లు అని ఉంటాయి. ఈ వీవీప్యాట్ స్లిప్లు ఏంటంటే మనం ఏ గుర్తుకు ఓటేస్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సైకిల్ గుర్తుకి ఇట్లా ఓటేస్తామంటే లైట్ వెలిగిన వెంటనే వీవీప్యాట్ లో ఈ విధంగా ఈ సైకిల్ గుర్తు కింద తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పేరు డిస్ప్లే అవుతుంది. ఆ డిస్ప్లే అయిన వెంటనే అది వెంటనే కనుమరుగైపోతుంది. అంటే అది మన ఆ సైకిల్ గుర్తు మన ఓటు పడిందని మనం నిర్ధారించుకోవడానికి ఈ వీవీప్యాట్ స్లిప్ అనమాట. ఇది మనకి బయటికి ఎవరు మీకు ఇస్తున్నాం వరకు అవగాహన కోసం. తర్వాత మీరు సపోజ్ జనసేన పార్టీ గ్లాస్ గుర్తుకి ఓటేశారంటే ఈ గ్లాస్ గుర్తుకి ఓటేసిన వెంటనే ఇలా వీవీప్యాట్ లో మీకు ఈ గ్లాస్ గుర్తు విజిబుల్ అవుతుంది, తర్వాత డిసప్పేర్ అయిపోతుంది. ఇప్పుడు మీకు అర్థమైందా? ఒకసారి మీరు ఇప్పుడు వచ్చి వన్ బై వన్ అందరూ మీ ఓటు హక్కు వినియోగించుకోండి. ఓటేయండి. ఇట్లా ఏళ్ళతో నొక్కాలి, అది నొక్కండి, వెళ్ళిపోండి, అన్ని నొక్కండి, వెళ్ళిపోండి. నెక్స్ట్ కాసేపు పట్టుకోండి. Okay, next.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news three subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.